Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను వెరైటీగా బాదుషా చేయబోతున్నా. ఒక చూడండి వచ్చి ఎలా చేయాలో చూపిస్తాను. 200 గ్రాములు మైదా, 50 గ్రాములు బొంబాయి రవ్వ మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం, నెయ్యి వేసుకుందాం. ఒక 50 గ్రాములు నెయ్యి వేసుకుందాం, కాగబెట్టుకుందాం. నేను కలర్ గిలర్ సోడా ఏమీ వేస్తలేదండి, ఎందుకంటే సోడా వేస్తే కూడా తినలేరు ఎక్కువ. అందుకనే నేను సోడా అయినా మీ ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, మీ ఆప్షన్. నేనైతే వేయను, అందుకని హెల్త్ కోసం నేను ఇట్లా చేస్తున్నా, మీ ఇష్టం అది. నెయ్యి వేడివేడిగా కాంచిపెట్టిన నెయ్యి దాంట్లోకి వేసుకుందాం. నేను కలర్ కూడా వేయను, న్యాచురల్గా చేస్తున్నా, మీ ఇష్టం కలర్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే నేను హెల్త్ పరంగా చేస్తున్నా కాబట్టి నేను ఏం కల్తీ కలపట్లేదు. కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాం, మంచిగా కలిపి పెట్టుకుందాం. మంచిగా మెత్తగా కలిపి పెట్టేసిన ఒక అర్ధ గంట నానబెట్టి పెట్టాలి. ఇట్లా చేసి పెట్టుకుని మంచిగా పెట్టేస్తే మంచిగా కలిపి మసాజ్ చేసామనుకో, ఇట్లా ఒత్తుకునాలి. సైడ్కి ఒత్తుకుంటే పెద్ద బొటనవేలు దగ్గర ఒత్తి ఇట్లా నొక్కు పెడితే బాగా వస్తుంది బాదుషా. మంచిగా పగలకుండా చేసుకున్నాం. మన సైజు బట్టి ఎంత కావాలో అంత దొడ్డుగా చేసుకోవచ్చు, చిన్నగా చిన్నపిల్లలకైతే మంచిగా చిన్న చిన్నగా చేస్తే బాగానే ఉంటుంది. ఇట్లా చేయి మీద ఒత్తేసి ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా షేప్ వస్తుంది. కాబట్టి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాం. మరీ ఎక్కువ ఆయిల్ కాగకూడదు, ఎందుకంటే లోపల ఉడకదు కాబట్టి. మరి కొంచెం ఎక్కువ వేడి కాకుండా మామూలుగా మంచి కాగకుండా సగం కాగేటట్టు వేస్తే అది కూర్చుంటుంది 10 నిమిషాలు అట్లనే. ఎందుకంటే సిమ్లోనే ఉడికితే లోపల అనేది పిండి అనేది ఉడుకుతుంది కాబట్టి నేను ఫాస్ట్లో పెట్టలేదు, సిమ్లో పెట్టుకొని వేసుకుంటున్నాను. ఎన్ని పడతాయి కడాయిలో అన్ని వేసుకోవచ్చు, ఒకదాని మీద ఒకటి వేయకూడదు కాబట్టి సైడ్కి ఎన్ని పడితే అన్ని వేసుకుంటే మంచిగా కాగుతాయి కాబట్టి మంచి కలర్ వస్తుంది. నేను కలర్ కూడా వేయలే, ఫుడ్ కలర్ కూడా వేయలే, న్యాచురల్ కలరే వస్తుంది, బాగుంటుంది పిల్లలకి, హెల్త్ కూడా మంచిది, మనకి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు ఇష్టంగా. అందుకని నేను కలర్ గిలర్ సోడా ఏమి వేయలేదండి. మంచి కలర్ రావాలి, సిమ్లోనే ఉడకబెట్టాలి. ఇప్పుడు కలర్ వచ్చిందండి, చూడండి ఈ కలర్ వచ్చింది. ఒక బౌల్లోకి తీసుకుందామండి. మంచిగా కలర్ వచ్చింది చూడండి. నేను కలర్ ఏమి వేయలేదు. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. ఒక 100-150 గ్రాములు షుగర్ వేసుకుందాం. ఒక కప్పు నిండా షుగర్ వేసుకుందాం. మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అంటే 150 గ్రాములు, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా బాదుషా, అందుకని ఎక్కువ వేస్తున్నా. కొద్దిగా వాటర్ చక్కెరకి కొంచెం పైకి వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇట్లా తీగ పాకంలాగా ఇట్లా పడాలి, అప్పుడు బాదుషా బాగా పీల్చుకుంటుంది. మంచిగా తీగ పాకం మామూలుగా వచ్చినట్లు వేసిన నేనైతే దీన్ని వేసేస్తున్నా. మంచిగా కలిపి దాన్ని జ్యూసీ జ్యూసీగా బాగానే ఉంటుంది.
అట్లనే వదిలేసాను ఒక 10 నిమిషాలు. దాంట్లో వేసి వదిలేస్తే బాదుషా జ్యూస్ మొత్తం పీల్చేసుకుంది. ప్లేట్లోకి తీసుకుందాం. చాలా బాగుంటుంది. మీరు కూడా బాదుషా చేశాను, మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.